కొన్ని ఆహార పదార్థాలు ఆరోగ్యకరమే అయినప్పటికీ ఉదయం పూట ఖాళీ కడుపుతో తినడం ఆరోగ్యానికి హానికరం అంటున్నారు నిపుణులు. ఉదయం పూట అల్పాహారం తీసుకోకపోయినా చిరాకు వంటి సమస్యలు రావచ్చు. మనం తినే ఆహారంలో కూడా కొన్నిసార్లు మన శరీరంపై ప్రభావం చూపుతుంది. కానీ అల్పాహారం కోసం ప్రత్యేకంగా కొన్ని ఆహార పదార్థాలు తినకుండా ఉండడం మంచిది. అరటిపండు, ఇందులో చాలా ఆరోగ్యకరమైన పోషకాలు ఉన్నాయి. అయితే ఉదయం పూట ఖాళీ కడుపుతో ఆహారం తీసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అరటి పండ్లను ఖాళీ కడుపుతో తినడం వల్ల పొటాషియం, మెగ్నీషియం స్థాయిలు పెరుగుతాయి. అప్పుడు హృదయ స్పందన రేటులో మార్పులు ఉండొచ్చు. ఆయిల్ ఫుడ్స్ వల్ల వాంతులు, గుండెల్లో మంట, కడుపు ఉబ్బరం, కడుపులో అల్సర్ వంటి సమస్యలు వస్తాయి. పుల్లని ఆహారాలు, ఖాళీ కడుపుతో పుల్లని ఆహారం తీసుకోవడం వల్ల గొంతులో అసౌకర్యంగా కలుగుతుంది. పుల్లని ఆహారాలు కడుపులో ఒక రకమైన చెడు బ్యాక్టీరియాను సృష్టిస్తాయి. ఇవి వాంతులు, మూర్ఛలు మొదలైన వాటికి కారణమవుతాయి. పుల్లని రుచి కలిగిన పండ్ల అయినప్పటికీ వాటికి దూరంగా ఉండడం మంచిది. స్వీట్స్, చాలామంది ప్రజలు ఎప్పుడైనా స్వీట్లు తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్వీట్లపై మోజు అలాంటిది. పిల్లలు ముఖ్యంగా స్వీట్లను ఇష్టపడతారు. ఉదయాన్నే పరికడుపున తింటే ఛాతీలో ఒక రకమైన పులుపు వస్తుంది. మాంసం వంటకాలు, నాన్ వెజిటేరియన్ ఫుడ్స్లో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినకూడదు. మాంసాహారం సులభంగా జీర్ణం కాదు. బేరీ పండ్లలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని ఖాళీ కడుపుతో తినడం వల్ల కడుపు నొప్పి, శ్లేష్మ పొర దెబ్బతింటుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తింటే ఆరోగ్యానికి హాని కలిగించే అనేక ఆహారాలు ఉన్నాయి. అందువల్ల అల్పాహారం ఎల్లప్పుడూ ప్రోటీన్, ఫైబర్, ఆరోగ్యకరమైన సమృద్ధిగా ఉండాలి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్లో ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తినడం వల్ల ఆకలి బాధలు తగ్గుతాయి, బరువును గణనీయంగా తగ్గిస్తుంది. ఇందులోని అంశాలు అవగాహన కోసం మాత్రమే. ఏవైనా సందేహాలు ఉంటే నిపుణులను సంప్రదించాల్సింది తప్పనిసరి.